Hello hi, welcome back to our channel. So ఈరోజు హోమ్ మేడ్ Paneer ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే మీరు Paneer చేసుకోవచ్చు. బయట మార్కెట్లో తెచ్చుకునే దానికన్నా మనం ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి Paneer రెడీ అయిపోతుంది అనమాట. సో దాని ప్రిపరేషన్ ఎలా చూసిద్దాం. సో ఇక్కడ నేను 2 మిల్క్ ప్యాకెట్స్తో చేస్తున్నాను, అంటే 1 లీటర్ మిల్క్తో Paneer చేస్తున్నాను అనమాట. సో మిల్క్స్ని ఇలా ఒక వెజల్లో తీసేసుకోండి. సో చెప్పాను కదా, నేను 1 లీటర్ మిల్క్ని తీసుకున్నాను. సో స్టవ్ వెలిగించుకొని మిల్క్ని మంచిగా బాయిల్ అయ్యేదాకా బాయిల్ చేయాలన్నమాట. పొంగొచ్చే వరకు ఫుల్గా బాయిల్ చేసుకోవాలి. సో మిల్క్ అయితే బాయిల్ అవుతుంది. సో నేను హోమ్ మేడ్ Paneer చోలే మసాలా కర్రీ చేయబోతున్నాను కాబట్టి సో దానికి Paneer హోమ్ మేడే చేద్దామని చెప్పేసి అనుకున్నా. సో దాని గురించి ఇప్పుడు Paneer ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అదే మీకు షేర్ చేస్తున్నాను. సో మిల్క్ అయితే బాయిల్ అయిపోతుంది. సో మిల్క్ మనకి బాయిల్ అవుతుంది అనుకున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వెనిగర్ దీంట్లో వేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే మీరు లెమన్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ వెనిగర్ వాడుతున్నాను. సో వెనిగర్ని వేసుకొని అలా కలుపుతూనే ఉండాలి. సో చూడండి, ఒక స్పూన్ వేసి కలుపుతూ అలాగే హై ఫ్లేమ్ పెట్టేసి అలా కలుపుతూనే ఉండండి. సో ఇంకా ఇంకో స్పూన్ వేసేసి మళ్ళీ అలాగే చేయండి. సో అప్పుడు లోపల మనకి మిల్క్ అంతా సెపరేట్గా అవుతుంది అనమాట. సో ఒక 5 మినిట్స్ అనుకుంటే చూడండి, ఇలా మనకి మిల్క్ అంతా సెపరేట్ అవుతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. క్లీన్ కాటన్ క్లాత్ తీసుకోవాలి. సో వెజల్ చిన్నగా ఉంది కాబట్టి పొంగొస్తుందని చెప్పి నేను అలా తీస్తున్నాను. మధ్య మధ్యలో అలా ఫ్లేమ్ నుంచి తీసి కలుపుతూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడు దీన్ని మనము ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది మొత్తము. చూడండి మిల్క్ అంతా ఎలా సెపరేట్ అయిందో. ఫాస్ట్గా మనం దీన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి.
ఎక్కడ కూడా మిల్క్ మొత్తం ఉండకుండా వాటర్ అంతా వైట్ కలర్ అయిపోయి అలా మిల్క్ అంతా సెపరేట్ అయిపోతుంది అనమాట. అలా పన్నీర్గా ఫామ్ అవుతుంది వాటర్తో సెపరేట్ అయిపోయి. చూడండి, ఇలా మొత్తం డ్రైన్ చేసుకోవాలి. మంచి కాటన్ క్లీన్ క్లాత్ తీసుకుని ఇలా డ్రైన్ చేసుకోండి. సో 2 ప్యాకెట్స్కి ఇంత Paneer వచ్చింది. సో ఇలా వేసేసుకొని దీంట్లోనే కొంచెం చల్ల వాటర్ పోసుకున్నాను అదే వెజల్లో. సో చల్ల వాటర్ వేసుకుని ఆ చల్ల వాటర్ని కూడా దీనిపైన ఇలా వేసేసుకున్నాను. సో హాట్గా ఉన్నప్పుడే కూల్ వాటర్ వేసేసుకోవాలి మనము. ఇలా వేసేసుకుని వాటర్ని అంతా డ్రైన్ చేసుకోవాలి. సో వాటర్ డ్రైన్ చేయడానికి ఇలా హాట్ హాట్గా తిప్పలేం కాబట్టి ఒక వెయిట్ ఉన్న దాన్ని దీనిపైన పెట్టుకోవాలి. సో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత క్లాత్ రిమూవ్ చేయాలి. ఇలా మన Paneer అయితే తయారవుతుందన్నమాట. సో చూడండి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా క్లాత్ గట్టిగా టైట్ చేసుకుని దానిపైన బరువు పెట్టేస్తే వాటర్ అన్నీ సెపరేట్ అయిపోతాయి. మనకైతే Paneer ఇలా రెడీ అయిపోయింది. సో దీన్ని మనం మంచిగా కట్ చేసుకోవాలి. సో రౌండ్గా పెట్టాను కాబట్టి ఇదంతా రౌండ్గానే వచ్చింది. ఇంకొకటి నేను ప్రిపేర్ చేశాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే ఇలా కట్ చేసేసుకొని దీన్ని మంచిగా పీసెస్లా కట్ చేసుకున్నా. ఇలా కర్రీకి కావాల్సిన సైజులో నేను పీసెస్ కట్ చేసుకున్నాను అనమాట. సో ఫ్రెష్గా అప్పటికప్పుడే కర్రీ కోసం నేను Paneer ప్రిపేర్ చేసుకుని అలా చేశాను అనమాట. చాలా టేస్ట్గా అయితే వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching. Bye.